అధిపతివైన మా తండ్రి, నీ ఘనమైన నామమును బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. నీవు నమ్మదగిన దేవుడవు ప్రభా. నీ వాగ్దానమును స్థిరపరిచి దానిని నెరవేర్చేటువంటి కృప కలిగినటువంటి దేవుడవు. ఇదిగో నైనా మా ప్రియులు నేను అబ్రహాం గారిని బట్టి, శారమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నా. వారు నిన్ను ఎరగకపోతే కుటుంబం ఎలాగుండేదో కానీ ప్రభా, వారు నిన్ను ఎరగడమును బట్టి నేను కుటుంబంలోని కార్యాలు జరిగిస్తున్నావు ప్రభా. వారి బిడ్డలను హెచ్చిస్తున్నావు నైనా. వారి కుటుంబంలో క్షేమాభివృద్ధిని దయచేస్తున్నావు. వారిని నిశ్చయముగా నీవు నీ పిల్లల పిల్లలను చూచెదవని వాగ్దానము ప్రభా వారి ఇరువురి జీవితంలో మీరు నెరవేర్చిన పరమ తండ్రి మీకు వందనాలు తెలియజేస్తున్నా. వారికి మంచి ఆయురారోగ్యాలు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. వారిని దీవించండి. నేను కుటుంబంలో వచ్చినటువంటి గత కాలపు గతాన్ని నీ నామములో లయపరిచి దానిని దహించి వేయమని ప్రార్థన చేస్తున్నా. కుటుంబంలో గొప్ప ఆశీర్వాదం, నీ యొక్క దీవెన, సమృద్ధి, నీ కృపావరాలతో ప్రభా నీ బిడ్డలు దిన దినము దీవించబడడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. నేను జ్యేష్ఠ కుమారుడు నేను అచ్చుబాబును బట్టి, నేను తన భార్యను బట్టి ప్రార్థన చేస్తున్నా ప్రభా. నీ బిడ్డలు ఎక్కడో దూర ప్రాంతంలో వారు చేసుకుంటున్నటువంటి ఉద్యోగాలను బట్టి వందనాలు. దీవించండి. వారికి ఇచ్చినటువంటి కుమారుడు కుమార్తెను బట్టి వందనాలు. జాన్సన్ బట్టి ప్రభా, జ్యోతిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అన్నయ్య అలాగే నేను పెద్ద కుమార్తె లక్ష్మీ నరసమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నాం. తన భర్తను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారికి ఇచ్చినటువంటి బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, నీకు స్తోత్ర. నన్ను అలాగే ప్రభా, నేను రెండవ కుమారుడు నేను సామ్యులను బట్టి, ప్రమీలను బట్టి ప్రార్థన చేస్తున్నాము నాయన. నేను బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను.